గైస్, ఇక pathala Ganga వచ్చినాం మేము. ఇప్పుడు ఇక్కడ నీళ్ళ మునగాలి, ఇక్కడ స్నానాలు చేసి గుండు గీక్కున్న వాళ్ళు గుండు గీక్కోవాలి. ఇక్కడ ఇగో మా ఇడ్డు, మా పెద్ద రైడ్ చూడండి ఇక్కడ. ఇది ఇగో మా యూత్ లవర్ బాయ్ ఇక్కడనే ఉన్నాడు. మీకు మెసేజ్ ఇస్తాడు కదా యూట్యూబ్లో నాతో పాటు అబ్బాయి. అయితే ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే కిందికి పోతున్నాం, స్నానాలు ఇట్లా చేసి ఫ్రెష్ అప్ అవుతాం మేము. ఫ్రెష్ అప్ అయినాక మీకు మెసేజ్ ఇస్తాము. చాలా పబ్లిక్ ఉన్నారు ఇక్కడ కూడా. ఫ్రీ టైం వస్తున్నా, ఫ్రీ టైం ఉండరు అనుకున్నా, చాలా పబ్లిక్ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు గారు వస్తున్నారు కాబట్టి జరే ఆగమాగం ఉన్నారు ఆడియన్స్. చాలా ఓకే. ఇప్పుడు పోలీసులు కూడా ఇక్కడ వాళ్ళ సెక్యూరిటీ చూసుకొని బాగా చూసుకున్నారు మమ్మల్ని. Thank you అన్నలు, పోలీసు అన్నలు, ఆంధ్రప్రదేశ్ అన్నలకు thank you, love you so much. అంటే సముద్రం ఇది. బ్రో చెప్పు, ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? స్నానానికా? ఇక్కడ కూర్చున్నాడు, మన బ్యాగ్ వేసి ప్రొఫెషనల్ బ్యాగ్ వేసిండు. అంటే పూజ ఎట్లా చేయాలో నాకు తెలియదు కాబట్టి అమ్మ ఆంటీ గారిని అడుగుతున్నా. అడిగినాక నేను సామాను కొని పూజ చేస్తా. ఎందుకంటే మనకు త్వరలో పెళ్లి చేసుకున్నాక ఆడపడుచు వచ్చినాక పూజల ఉంటాయి కదా, పూజలు ఉంటాయి కదా, అమ్మాయి చెప్తుంది. హిందూ సాంప్రదాయాన్ని అమ్మాయిని చేసుకుంటా, హిందూ పిల్లని చేసుకుంటా. అయ్యో ఆంటీ గారు ఇక్కడ మన గంగమ్మ దగ్గర నీలముని దగ్గర ఇక్కడ ఉన్నది. ఇది ఎంత అమ్మ? ఇది వంద. ఇది ఇది కలిపి వంద. ఇది ఒకటైతే సిక్స్టీ, అరవై. అయితే ఏమన్నదంటే నీళ్ళ నీళ్ళు మునిగినాక కొబ్బరి కొట్టాలమ్మా. ఇది ఎప్పుడు ముట్టియాలి?
రెండు ముట్టియాలి, అదొకటే ముట్టి ముట్టి కాయ కొట్టి గంగమ్మ గుర్తు కట్టాలి.
ఆహా, అంటే ఏమంటుందంటే ఆడ స్నానం చేసిన తర్వాత దీపం ముట్టించి కొబ్బరి కొట్టమంటుంది, అంతేనా? గంగమ్మ తల్లి పుణ్యం ఇస్తుందని అమ్మగారు చెప్తున్నారు. ఇక మా బ్యాచ్ చూడు. ఓ రాంబాయ్, అదే రాంబాయ్కి ఈత వచ్చో రాదో నాకు తెలియదు. సెల్ ఇట్రా ఇట్రా ఆయపు. అయితే నా సెల్ ముంచుతానంటారు. నాది వన్ ప్లస్ నైన్ ఆరు. వాళ్ళ ఐఫోన్కి ఏం కాదు, నా ఫోన్కు ప్రాబ్లం అయితే నీళ్ళు పడితే. అంతా సముద్రము, ఇక ఇక గంగమ్మ తల్లి సముద్రం ఇదంతా. అంతా ఆడియన్స్, ఆడియన్స్ మీనింగ్ జనాభా. Wow, nice, is beautiful. ఇక అందరూ స్నానాలు చేస్తున్నారు. మా పెద్దరాడు కూర్చున్నాడు, అది ఫుల్ ఖుషి. తల్లి గంగమ్మ తల్లి, వీళ్ళు వీళ్ళు చేసిన పాపాలు రాంబాయ్ రాంబాయ్, వీళ్ళు చేసిన పాపాలు, వీళ్ళు చేసిన నీచమైన పనులు, వీళ్ళు చేసిన ద్రోహులు ఎంతమంది జీవితాలతో ఆడుకున్నారో ఆ పాపాలని పోవాలని ఈ రోజు వీళ్ళు వచ్చిళ్ళు.
Om Namah Shivaya.
నేను అందుకు రాలే, నా యూట్యూబ్ ప్రేక్షకులు బాగుండాలి, అందులో నేను ఉండకుండా కూడా నేను బాగుండాలి.
So hi friends, చెప్పాను కదా మీకు కిందకి దిగిన చూపిస్తానని చెప్పి. ఇంకప్పుడే స్నానం అయింది గాయస్. చాలా మైండ్ చాలా ఫ్రీగా ఉంది గాయస్. ఇప్పటి వరకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నవి అనేవి ఈ వాటర్లో దిగిన వెంటనే మొత్తం అన్ని క్లియర్ అయినట్టు నాకు తెలుస్తుంది.
ఓం నమ శివ.
హరహర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర, శంకర భగవంత్ ఈశ్వర తండ్రి పరమేశ్వర తండ్రి, నువ్వు ఎక్కడున్నా ఈ చిన్న పిల్లలను ఈ యూత్ పొరగిన పెళ్లి కాలే తండ్రి శివయ్య.
So bye guys.
మరి మళ్ళొకసారి పెళ్లి కావాలి, మంచి పిల్ల దొరకాలి. క్రిస్టియన్ పిల్ల వద్దు, హిందూ పిల్లని కావాలి. మా వాడు వీర భక్తుడు శివునికి. వీళ్ళ ఇంట్లో అన్ని శివలింగాలు ఉంటాయి.
అయితే ఒక పిల్లని చూడమని కోరుతున్న తండ్రి శివయ్య. ఇక ఈ పిల్లలకైతే అవసరం లేదు, వీళ్ళు డేంజర్ పర్సన్ గ్యాంగు. నా నాకు కూడా పిల్లని చూడు, మంచి పిల్లని పెళ్లి చేసుకుంటే నేను కూడా అందరం సాలరీ మంచిగా నెలకు లక్ష రెండు లక్షల దాకా సంపాదిస్తాము. అందులో మీకు కూడా ఉండే ఊడిలో కొంచెం వేస్తా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. రాంబాయ్ బాయ్ చెప్పు, నేను మునిగేటప్పుడు నేను వస్తా. ఈ వీడియో ఇక్కడి వరకు శుభము, జై శ్రీరామ్. ఒకసారి మునిగి వస్తే తేలుతా.
ములుగు రన్ అవుతుంది.
రన్ను కానీ మొగడా కాదు,
మినిమం గంట ఉండాలిరా కింద.
అడి తిరిగి మునగాల,
నువ్వు నచ్చిందని ములుగురా, అటు వెళ్ళిపోవచ్చు కదా అటు.
మునిగి ఎట్లా మునగాలి? మొక్కాలా?
నువ్వు ఏదైనా చేసుకో.
ఎటు తిరిగి మొక్కాలి?
అటు ఇటు ముక్కు ఇటు ముక్కు అటు అటు ముక్కు అంటీరా అవుతుందిరా.
నువ్వు వచ్చేవా అదే ఇక్కడికి అయితానా? గాయస్ మరి ఇప్పుడే స్నానం గినం మొత్తం అయిపోయింది, నీళ్ళలో మునిగినాం, గంగమ్మ తల్లి దగ్గర మునిగినాం. ఏమో చెప్తావా లాస్ట్ మూమెంట్ ఏం చెప్పలే కదా.
సో హాయ్ గాయ్స్, ఫైనల్గా ఏమైందంటే స్నానం అయిపోయింది మొత్తం.
హే గాయస్, మరి మనోడు మీకు మెసేజ్ ఇస్తున్నాడు కదా,
సో హాయ్ గాయ్స్, ఏంటంటే స్నానం చేసి ఇప్పుడు ఇంకా రెడీ అవ్వం.
గట్టిగా మాట్లాడు.
ఇప్పుడు ఏంటంటే దర్శనానికి వెళ్దామని చెప్పి రెడీ అవుతుంటే ఇప్పుడు చెప్పాం కదా ఇందాకే మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారని చెప్పి దర్శనం అనేది ఆపారు. తొమ్మిది గంటలకంట దర్శనం స్టార్ట్, నైట్ తొమ్మిదికి.
నైట్
మళ్ళీ ఈరోజు నైట్ కూడా ఇక్కడే స్టే చేస్తాం అనుకుంటున్నాం. బట్ ఏం జరుగుతుందో కూడా అప్పటి వరకు తెలియదు మనకి. మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తా దర్శనం ఏ టైంకి అయింది, ఏంటి ప్రాసెస్ ఏంటనేసి, ఓకేనా? ఇంకా ఈ లోకల్లో తిరగవలసిన చాలా ఉన్నాయి, అన్నీ చెప్తాను నేను డెఫినెట్గా మీకు.
అవన్నీ చూపెడతాం కూడా మీకు. నెక్స్ట్ మీకు వస్తే కొంచెం మీకు బెనిఫిట్ నా వీడియో చూసి కాబట్టి, అంతేగానా?
డెఫినెట్గా చూపిస్తాను బెనిఫిట్. అంతే అంతే.
సరేనా, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం, ఓకేనా? Bye, love it you guys, my ladies, my girls.